Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, డ్వాక్రా మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేసిందండి. ఈ స్మార్ట్ రేషన్ కార్డులు ఎవరైతే తీసుకున్నారో మహిళలకు, వీరికి సంబంధించి ఐదు పథకాలు అయితే తీసుకురాబోతుందండి. ఈ ఐదు పథకాలు ఏ పథకాలు అని చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. ఏపీ ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలకు సంబంధించి ఎప్పుడైనా అప్డేట్స్ వస్తే కనుక నేనైతే క్షుణ్ణంగా మీకైతే ఈ యొక్క పథకాన్ని అయితే ఆ యొక్క పథకం మిస్ కాకుండా పొందేలా నేనైతే వీడియో చేసి తెలుపుతానండి. ఏపీలో పలు సంక్షేమ పథకాలు తీసుకొస్తున్న కూటమి ప్రభుత్వం ఇక్కడ మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలు, వీరికి సంబంధించి సంక్షేమ పథకాలు అయితే తీసుకురావాలని, అది కూడా ఈ యొక్క నవంబర్ డిసెంబర్ నెలను స్టార్ట్ చేసుకుంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సంబంధించి అన్ని పథకాలు కూడా స్టార్ట్ చేయాలని చెప్పేసి తీసుకురావాలని చెప్పేసి చూస్తుందండి. అయితే మహిళలకు ప్రధానంగా నాలుగు పథకాలు అయితే ఉపయోగపడతాయండి. ఇంకో పథకం చూస్తే కనుక ఆల్రెడీ మనకు ఆల్రెడీ రిలీజ్ అయిపోయినటువంటి పథకమే. అయితే ముందుగా ఆడబిడ్డ నిధి పథకం అయితే రాబోతుందండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో యూజువల్గా ఎవరైతే మహిళలు ఉంటారో వారికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తామని చెప్పారు. అయితే ఈ యొక్క పథకం రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నారో వారికి అయితే వస్తుంది. ఎవరైతే బిలో పవర్టీ లైన్లో ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క సంక్షేమ పథకం అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇంకా అగ్నివర్ణ పేదలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకైతే ఈ యొక్క పథకాన్ని అయితే ఇవ్వడం లేదండి. ఇక్కడ కరాఖండికి అయితే చెప్పారు, ఓన్లీ బీసీ ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీలు ఉంటారో వారికి మాత్రం ఇస్తాం. అదేవిధంగా బిలో పవర్టీ లైన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం ఈ యొక్క పథకం కూడా వర్తిస్తారని చెప్పడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇంటికి ఒక్కరికి సంబంధించి వైట్ రేషన్ కార్డు అంటే స్మార్ట్ రేషన్ కార్డు ఉంటే కనుక ఇంట్లో ఒక్కరికి సంబంధించి అయితే ఒక పథకం వస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఆ గురువు ఎవరైతే ఆ ఇంట్లో హెడ్ ఉంటారో రేషన్ కార్డు ఉంటుంది కదండి వాళ్ళకి, వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చండి. క్రైటీరియా ఉంటే కనుక, ఎలిజిబిలిటీ ఉంటే కనుక. లేదంటే కనుక వాళ్ళకి పిల్లలు ఉంటే కనుక లేడీస్ వారికి అప్లై చేయించవచ్చండి. వారికి కూడా ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే ఉండాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి అందరికీ ఎవరికైనా గవర్నమెంట్ ఏమైనా జాబ్ ఉందా, అదేవిధంగా పెన్షన్స్ ఏమైనా పొందుతున్నారంటే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పెన్షన్ కాదండి, ఇక్కడ జాబ్ చేసిన తర్వాత పెన్షన్స్ ఉంటాయి కదండి, అలాంటి పెన్షన్స్ ఏమైనా పొందుతున్నారా చూస్తారండి. ఇవన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా చెక్ చేస్తారు. ఆ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో అందరికీ కూడా ఈ యొక్క సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అవ్వాలండి. అలా కంప్లీట్ అవుతే కనుక వారికి సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం ఆ కుటుంబానికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఆ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కంప్లీట్ కాలేదనుకోండి, ఇంకా వాళ్ళకైతే ఈ యొక్క సంక్షేమ పథకం అయితే ఇవ్వడం కుదరదండి. అదే కాదండి, మిగతా ఏ పథకాలు కూడా వారైతే పొందలేరండి. ఆ విధంగా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే ప్రిపేర్ చేయడం అయితే జరుగుతుంది. గతంలో చూసుకుంటే thalliki వందనం పథకం సంబంధించి కూడా ఇదే విధంగా అయితే మనకు తీసుకొచ్చారు. కొత్త మార్గదర్శకాలు అయితే మళ్ళీ ఇప్పుడైతే రాబోతున్నాయి. ఆ యొక్క మార్గదర్శకాల్లో first of all current consumption అనేది మూడు వందల యూనిట్లు అయితే పెట్టారండి. మూడు వందల యూనిట్లు దాటేసి ఎవరు కూడా వాడద్దు కరెంట్ కన్జంప్షన్ అనేది. అది మీకు మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు కూడా యావరేజ్ తీసుకుంటారండి. అలా యావరేజ్ తీసుకున్న టైంలో ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక ఎక్కువ వాడేసినట్లయితే కనుక యావరేజ్ అనేది వచ్చింది అనుకోండి, మీకు రాదండి, సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కోల్పోతారండి.
సో దీని తర్వాత అర్బన్ ప్రాపర్టీ అంటే మీ యొక్క గ్రామంలో కావచ్చు, మీ యొక్క సిటీల్లో కావచ్చు, ఇక్కడ మీకు సొంత ఇల్లు స్థలం ఉందనుకోండి, ఇల్లు కట్టుకోవడానికి వెయిట్ చేస్తున్నారు. ఆ యొక్క ఇంటి స్థలం అనేది వెయ్యి చదరపు అడుగుల లోపే ఉండాలండి. అంతకన్నా దాటేసి ఉన్నా కూడా మీకైతే స్కీమ్స్ అయితే రావండి. ఇక వ్యవసాయ ల్యాండ్ ఉంటే కనుక, అంటే వ్యవసాయ భూమి ఉంటే మాగానే అయితే కనుక రెండున్నర ఎకరాలు, మెట్ట అయితే కనుక పది ఎకరాల వరకు ఉండవచ్చండి. ఒకవేళ కనుక రెండు రకాల భూములు కలిగి ఉంటే కనుక రెండు కూడా మీకు ఐదు ఎకరాల్లో క్లోజ్ అవ్వాలండి. అలా ఉంటే కనుక వెల్ఫేర్ స్కీమ్స్ అయితే వస్తాయండి. సో ఇవన్నీ కూడా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో ప్రధానమండి. ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టకూడదు, వారి పేరు మీద ఫోర్ వీలర్ వెహికల్ కార్ అనేది రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదు. ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా చెక్ చేస్తే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లోకి వస్తాయండి. ఇక తర్వాత మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే మీ దగ్గర స్మార్ట్ రేషన్ కార్డ్ అనేది ఉండాలండి, ఆధార్ కార్డ్ అనేది ఉండాలండి. ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అయితే లింక్ చేసుకోండి. ఇంకా అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ చేసుకోండి, దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. లేదా కొత్త బ్యాంక్ అకౌంట్ ఉంటే అది ఇవ్వండి, దానికి ఎన్పిసిఐ లింక్ అయిపోద్ది. లేదంటే కనుక పాత బ్యాంక్ అకౌంట్ ఉంటే కనుక దానికి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా చెక్ చేసుకుని ఇవ్వండి, లేదా చేయించుకుని ఇవ్వండి, సరిపోద్ది. ఇక అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయాలు ఇస్తారండి. అక్కడ ఆ అప్లికేషన్ తీసుకుని మీరు అయితే రాసేసి ఇవన్నీ కూడా జిరాక్స్లు పెట్టచ్చు. Caste income date of birth certificates అయితే ఉండాలండి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే వర్తింపు చేస్తున్నారు కాబట్టి కంపల్సరీ మీ కేటగిరీ ఏంటనేది వారికి తెలియాలండి. అలా తెలిస్తేనే కదా మీకైతే ఈ యొక్క వెల్ఫేర్ స్కీమ్స్ ఇచ్చేది. ఒకవేళ కనుక ఎవరైతే అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఇస్తామని చెప్తే కనుక caste income date of birth certificate తీసుకోరు. కాబట్టి compulsory caste income date of birth certificate అయితే అవసరం అవుతుందండి, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక సో మరికొన్ని రూల్స్ అయితే తీసుకొస్తున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇస్తుంది. కానీ యథావిధిగా ఇప్పటికే చూసుకున్నా కనుక చాలా తక్కువ అండి. యాన్యువల్ ఇన్కమ్ కూడా మూడు లక్షల లోపు అయితే పెట్టారు సిటీలో. విలేజ్లో చూసుకుంటే కనుక రెండు లక్షల యాభై వేలు. ఇక ప్రతి నెల ఎర్న్ చేసే ఇన్కమ్ అనేది పన్నెండు వేల కింద అయితే సిటీలో పెట్టారు. విలేజ్లో చూసుకుంటే కనుక పదివేల కింద పెట్టారు. చాలా తక్కువ క్రైటీరియాతో ఉన్న మార్గదర్శకాలు అండి ఇవన్నీ కూడా. దీన్ని మారిస్తే కనుక కొంచెం పెంచుతారు, చాలా వరకు కొంచెం ఉపశమనం కొంతమందికి అయితే స్కీమ్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎంత కట్టుదిట్టంగా అయితే అమలు చేయబోతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికైతే ఇంటికి ఒక్కరికి సంబంధించి చెప్పిన ప్రతి నెల కూడా ఖాతాలు పదిహేను వందలు జమ చేస్తూ ఉన్నారు. సంవత్సరానికి పద్దెనిమిది వేలు అనేది ఈ యొక్క పథకం ద్వారా పొందొచ్చు. త్వరగా రిలీజ్ చేస్తే కనుక ఈ యొక్క పథకం ద్వారా మనకి ఈ సంవత్సరమే ఒక ఇన్స్టాల్మెంట్లో కానీ లేదా రెండు ఇన్స్టాల్మెంట్లో కూడా డబ్బులు వేస్తా ఉన్నట్టయితే చెప్తున్నారు. కాబట్టి ఒక ఇన్స్టాల్మెంట్లో పద్దెనిమిది వేలు కూడా పొందొచ్చు. ఎందుకంటే గతంలో చూసాం కదండి, చేయూత అనేది డబ్బులు అనేది పడ్డాయి. సో అదేవిధంగా ఈ యొక్క పథకం కూడా రిలీజ్ చేస్తారు, పెద్ద విడ్డూరం ఏం కాదు ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం కూడా. సో ఈ రకంగా ఆడబిడ్డ నిధి పథకం అయితే త్వరలో అమలు కాబోతుందండి. దీనికి సంబంధించి మార్గదర్శకాలు అన్నీ కూడా రాబోతున్నాయి. అప్లికేషన్ ప్రాసెస్ అనేది అప్పటి నుంచి అయితే జరుగుతుంది. మహిళలందరూ కూడా తప్పకుండా ఇవన్నీ డాక్యుమెంట్స్ కూడా ఏర్పాటు చేసుకోండి. ఇక దీని తర్వాత ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం, దీని ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు మినిమం సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో డ్వాక్రా మహిళకి వారందరికీ కూడా రెండు లక్షలు అయితే లోన్ అయితే వస్తుందండి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా. ఏ రకంగా అంటే వారి పిల్లలు చదువుతుంటే కనుక వారి విద్యా ఖర్చుల నిమిత్తం గరిష్టంగా ఇద్దరి పేరు మీద లక్ష లక్ష రెండు లక్షలు అయితే తీసుకొచ్చండి. దీని ద్వారా బెనిఫిట్ అయితే ఉంటుందండి డ్వాక్రా మహిళకి. ఎందుకంటే ఈ రెండు లక్షలు అనేది కేవలం పావలా ఇంట్రెస్ట్ పైన ఇస్తున్నారండి. డ్వాక్రా మహిళలు యూజువల్గా చూసుకుంటే కనుక రూపాయి పైన తీసుకుంటూ ఉంటారు ఇంట్రెస్ట్గా వాళ్ళ లోన్స్ అనేవి, వారికి చాలామందికి తెలియదు. అయితే ఇక్కడ చూసుకుంటే కనుక పావలా ఇంట్రెస్ట్ పైన లోన్స్ అయితే ఇస్తున్నారు, రెండు లక్షలు అయితే ఇస్తున్నారు. ఇక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం కూడా తీసుకొస్తున్నారు. దీనికి దీనికి తోడుగా కంబైన్డ్గా దానికి లక్ష రూపాయలు అయితే ఇస్తారండి. సేమ్ దీనికి ఏ రూల్స్ అయితే ఉన్నాయో దానికి అలా అవే రూల్స్ అయితే వర్తిస్తాయండి. ఇది కూడా అంతేనండి. సో ఇది కూడా సేమ్ అంతేనండి. మీకు పావలా ఇంట్రెస్ట్ మీద తిరిగి కట్టడానికి నాలుగు సంవత్సరాలు అయితే టైం అయితే ఇస్తారండి. మీ ఫ్లెక్సిబిలిటీ ఈఎంఐలు అయితే పెట్టుకోవచ్చు, మీరు ఎంత కట్టుకుంటే అంత కట్టుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ అనేది పావలా మాత్రమే పడుతుంది. నాలుగు సంవత్సరాల వరకు టైం అయితే ఉంటుంది. ఈ రకంగా ఈ రెండు పథకాలు కూడా డ్వాక్రా మహిళలు మినిమం సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉండి డ్వాక్రా గ్రూప్లో ఆల్రెడీ ఒక లోన్ తీసుకుని కడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క పథకం ఎలిజిబిలిటీ అయితే ఉంటుందండి. అప్లై చేసుకున్న మీకు రెండు రోజుల్లో డబ్బులు అయితే వస్తాయి. మీ యొక్క ఆధార్ కార్డు తంబేసిన తర్వాత డబ్బులు అయితే శాంక్షన్ అయ్యి డైరెక్ట్ మీ ఖాతాలోనే పడడం అయితే జరుగుతుంది. ఈ రకంగా డబ్బులు అయితే పొందొచ్చండి ఈ యొక్క పథకాల ద్వారా. ఇక అదనంగా సున్నా వడ్డీ పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది. ఈ సున్నా వడ్డీ పథకం కూడా డ్వాక్రా మహిళలు పది లక్షల వరకు కూడా లోన్స్ తీసుకుంటారు కదండి గ్రూప్ నుంచి, గ్రూప్ లోన్స్. అప్పుడు పది లక్షల వరకు లోన్ తీసుకున్న తర్వాత ఆ యొక్క బ్యాంకులో వీరికి ట్వెల్వ్ పర్సెంట్ కానీ థర్టీన్ పర్సెంట్ కానీ ఇంట్రెస్ట్ అయితే పడుతుందండి. ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా సున్నా వడ్డీ పథకం ఏం చేస్తుందంటే మాఫీ చేస్తుందండి, అంతా కూడా తుడిచేస్తుంది. సో దీని ద్వారా డ్వాక్రా మహిళలందరూ కూడా బెనిఫిట్ ఉంటుందండి. డ్వాక్రా మహిళలందరూ కూడా బెనిఫిట్ అయితే ఉంటుందండి దీని ద్వారా. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం కూడా మేనిఫెస్టోలో మెన్షన్ చేసింది. త్వరలో ఈ యొక్క పథకం కూడా రాబోతుంది. ఇక ఐదో పథకం ఏంటంటే ఫ్రీ గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే పడబోతున్నాయండి. లాస్ట్ సిలిండర్ అయితే ఈ సంవత్సరం సంబంధించి అయితే అందరూ కూడా బుక్ చేసుకుని అయితే ఉన్నారు. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే రిలీజ్ చేస్తుంది. మేబీ ఈ నవంబర్ ఎండింగ్ వచ్చేసింది కాబట్టి మనకి డిసెంబర్ మొదటి వారం కానీ రెండో వారంలో కానీ ఈ డబ్బులు అయితే అందరికీ కూడా అకౌంట్లో జమ అవుతూ ఉంటాయండి. ప్రతి ఒక్కరు కూడా మూడో గ్యాస్ సిలిండర్ సంబంధించి అయితే బుక్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా గ్యాస్ బుక్ని అయితే వినియోగించండి. వారు ఆ గ్యాస్ బుక్ని వినియోగించి గ్యాస్ బుక్ చేసుకుంటేనే డబ్బులు అయితే పడతాయి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే అందరికీ సంబంధించి కూడా ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేస్తుంది. సబ్సిడీ డబ్బులు అనేది మీరు ఎంత అయితే కొంటారో గ్యాస్ సిలిండర్ రేటు, సో అదే రేట్ అయితే మీకు అయితే వచ్చేస్తుంది. సో ఈ రకంగా ఈ అన్ని పథకాలు కూడా ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న మహిళలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి.